అది అయిపోతే ఒకటే అయిపోతుంది. ముగ్గునే ఒకటి అవ్వాలి. ముగ్గునే గట్టిగా ఉంది.
బయలెల్లి ఉరికే పాపపరిచి వాకిళ్ళలోన చెల్లెలంతా బతుకమ్మ పేర్చే.
పచ్చని పల్లె మబ్బుల్లో లేచింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చేతులెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. గింతలు పూసే గింతలు దోసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. భలే తెలుగు పూసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే, పంట పొలము పచ్చగా నవ్వే, పక్షి ఎగిరి పరుగు తీసే, పశువులన్నీ చిందులు వేసే.
ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చని పల్లె మబ్బుల్లో లేచింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చేతులెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
సందర్భంగా ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ సందర్భంగా 10 లక్షల రూపాయలతో అమ్మవారిని అలంకరించడం జరిగింది. ఇవాళ భక్తులందరూ బాగానే వచ్చి గట్టిగా వచ్చారు. రష్గా పిల్లగాళ్ళు, లేడీస్ మంచి ఉత్సాహంతో దీన్ని విజయవంతం చేశారు.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ టీబీ రోడ్ రజక బజారు గత 2 సంవత్సరాలుగా అమ్మవారి వేడుకలు మేము ఘనంగా చేస్తున్నాం. పోయిన సంవత్సరం 5 లక్షలతో అమ్మవారికి అలంకారం చేయడం జరిగింది. ఈ సంవత్సరం 5వ రోజు మహాలక్ష్మీదేవి అలంకరణలో 10 లక్షలతో అమ్మవారిని మేము ఈరోజు అలంకరించాం. ప్రతి సంవత్సరం 11 రోజులు ఈ వేడుకలు ఘనంగా జరుగుతాయి. మా దగ్గర ప్రతిరోజు బతుకమ్మలు ఉంటాయి. బతుకమ్మలు ఆ రోజు ఏ రోజుకి ఆ రోజు నిమజ్జనం చేయడం జరుగుతుంది. రోజు ఇక్కడున్న మహిళలందరూ ఎంతో ఉత్సాహంగా బతుకమ్మలో పాల్గొనడం జరుగుతుంది. అనింద్య ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ వేడుకలన్నీ ఘనంగా జరపడం జరుగుతుంది. రోజు భక్తులు రావటం, భక్తమాజులు రావటం, అందరూ మహిళలు, పిల్లలు అందరూ ఉత్సాహంగా ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. ఈ దేవుడి సేవతో పాటు సమాజ సేవ కూడా ముఖ్యమైన ఒకే ఒక ఉద్దేశంతో మనం రక్తదానం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. రేపు మహాచండీ అవతారం రోజు మనం రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయదలుచుకుంటున్నాం. అది గవర్నమెంట్ హాస్పిటల్ వారి ద్వారా మనం రక్తదానం చేద్దామని ఉద్దేశంలో ఉన్నాం.
ఏరియా పేరు కూడా చెప్పు.
నా పేరు శ్రీహరి అండి. ఎన్టీఆర్ జిల్లా నందిగామ 4వ వార్డులో స్థానిక రజక బజార్ నందు ఎంతో ఘనంగా అమ్మవారి నవరాత్రి పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ నవరాత్రుల్లో భాగంగా ఈరోజు 5వ రోజు ఇందులో విశేషంగా శుక్రవారం మహాలక్ష్మి అమ్మవారిని విశేషంగా అలంకరించడం జరిగింది. ఉదయం సాయంత్రం కూడా మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. తదనంతరం మహిళా భక్తులతో కోలాటం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో స్థానిక ఉన్న భక్తులు అందరూ పాల్గొన్నారు. కావున దయచేసి ప్రతిరోజు కూడా భక్తులందరూ అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించడం జరుగుతుంది. ఈ కమిటీ వారు కూడా మున్ముందు ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరెన్నో జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎంత కరెన్సీతో అలంకరించారు?
10 లక్షల డబ్బులతో ఈరోజు మహాలక్ష్మి అవతారంగా అమ్మవారికి అలంకరించడం జరిగింది. అలాగే సామాజిక ఆధ్యాత్మికంతో పాటు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించాలనే ఉద్దేశంతో కమిటీ వాళ్ళు ఒక మంచి ఆలోచన చేశారు. ఇందులో భాగంగా రక్తదాన కార్యక్రమం అనేది నిర్వహించడం చాలా అభినందించాల్సిన విషయం. ఈ కార్యక్రమంలో, ఈ రక్తదాన కార్యక్రమంలో స్వచ్ఛందంగా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే స్థానిక యువకులు ఉన్నారో యువకులందరూ కూడా స్వచ్ఛందంగా అందరినీ రక్తదానం చేసే డోనర్స్ని సంప్రదించడం జరుగుతుంది. ఇది ఎప్పుడు అనేది కమిటీ వాళ్ళు ఒకరోజు ఏ రోజు అనేది అందరికీ చెప్తారు. దాన్ని బట్టి మన స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ రక్తదానం అనేది నిర్వహించడం జరుగుతుంది.
ఎన్నో రోజు ఈరోజు?
ఇవాళ 5వ రోజు అండి. ఈ నవరాత్రుల భాగంగా 11 రోజులు ఇక్కడ అమ్మవారికి విశేషమైన పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
తానూరు రమేష్ ఆధ్వర్యంలో.
తానూరి రమేష్ గారి ఆధ్వర్యంలో మరియు ఆనందిని కమిటీ అనిధ్య కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.